Hi friends, welcome to my channel. నా ఛానల్ మరొక ఇంట్రెస్టింగ్ టాపిక్తో మన ముందుకు వచ్చింది. పాము అనగానే మన వెన్నులో వణుకు పుడుతుంది. పామును చూడగానే శరీరం అంతా చెమటలు పట్టుకొస్తాయి. అలాంటిది పాములే ఇంట్లో మనతో పాటు మాకు తోటి ప్రాణిలాగా మనతో నివాసం ఉంటే, మన ప్రక్కనే తిరుగుతూ ఉంటే ఎలా ఉంటుంది? ఒక గ్రామంలో పాములు మనుషులతో కలిసి నివాసం ఉంటున్నాయి. అది ఎక్కడో వివరాల్లోకి వెళ్ళి తెలుసుకుందాం. వివరాల్లోకి వెళ్తే ఆ గ్రామం పేరు నాగనహల్లి అనే గ్రామం. కర్ణాటక రాష్ట్రంలోని దావణగిరి జిల్లాలో ఈ గ్రామం ఉంది. సుమారు 100 ఇళ్ల వరకు ఉంటాయి. ఆ గ్రామంలో నాగుపాము వంటి విషసర్పాలు సంచరించిన ప్రజలు భయపడరు. ఇంకా చెప్పాలంటే తాచుపాముల వల్లే ఆ గ్రామానికి నాగెనహల్లి అనే పేరు వచ్చింది. తాచుపాముల గ్రామం అని అర్థం. ఆ గ్రామంలో ప్రతి ఇంట్లో గుట్టలు గుట్టలుగా పాములు కనిపిస్తాయి. అక్కడ నివాసం ఉండే గ్రామస్తులనే కాకుండా ఆ గ్రామంలో అడుగుపెట్టిన స్థానికుల్ని సైతం పాములు ఎటువంటి హాని కలిగించవు. ఒకవేళ ఎంత విషపూరితమైన పాము కరిచినా ఆ గ్రామంలో ఉన్నంత వరకు ఏమీ అవ్వదు. పాము కరిచిన వారిని ఆ ఊరి శ్మశానంలో ఉన్న యతీశ్వర మండపం వద్ద పెడతారు. తరువాత పాము కరిచిన బాధితుడు ఆ గ్రామంలో హనుమాన్ ఆలయంలోకి వెళ్ళి అక్కడ స్వామి తీర్థం తీసుకుంటాడు. పాము కరిచిన వారు 48 గంటలలోపు ఏదైనా కారణం చేత గ్రామ పొలిమేర దాటితే రక్తం కక్కుకొని చనిపోతారు. అంతవరకు ఏమీ ఎందుకు కాదు, బయటికి వెళ్తే ఎలా మరణిస్తున్నారు? ఇలా దీని గురించి చాలా పరిశోధనలు జరిగాయి. ఇప్పటికీ ఈ గ్రామం సైన్స్కి సవాలుగా నిలుస్తుంది. ప్రాచుర్యంలో ఉన్న ఒక కథ. ఒకానొక సమయంలో ఈ గ్రామంలో యతీశ్వర స్వామి అనే సాధువు నివసించేవారట. ఆయన రోజు ఉదయమే గ్రామంలోని ఇంటింటికి వెళ్ళి భిక్ష స్వీకరించి అక్కడ ఉన్న హనుమాన్ గుడి పరిసరాల్లో విశ్రాంతి తీసుకుంటూ ఉండేవారట. ఇలా ఒకరోజు భిక్ష తీసుకుని తిరిగి హనుమంతుడి ఆలయానికి వస్తుండగా అక్కడ పొదల్లో ఉన్న ఒక చిన్న శిశువును స్వామిని చూశారట. ఆ బిడ్డను స్వామి చేరదీసి తనతో పాటు హనుమంతుడి గుడికి తీసుకుని వెళ్ళారట. బిడ్డను పెంచి పెద్ద చేసే క్రమంలో 12 ఏళ్లు గడిచాయి. ఆ మగబిడ్డకు 12 ఏళ్లు నిండాయి. ఎప్పట్లా సాధువు బాలుడిని హనుమంతుడి గుడి దగ్గర విడిచి గ్రామంలో భిక్ష స్వీకరించేందుకు వెళ్ళారట. అయితే గ్రామం నుంచి తిరిగి హనుమాన్ గుడికి వచ్చేసరికి ఆ బాలుడు మరణించి ఉన్నాడు. అకాల మృత్యువుకి కారణం పాము కాటని గుర్తించిన స్వామికి పాములపై విపరీతమైన ఆగ్రహం కలిగింది.
పాములకు శాపం ఇచ్చే ప్రయత్నం. పెంపుడు కొడుకు మృతదేహాన్ని చూసి ఆ సాధువు తీవ్రమైన ఆగ్రహంతో నాగరాజుని శపించడానికి ప్రయత్నించాడు. శాపం విషయాన్ని ముందుగా పసిగట్టిన నాగరాజు లిప్తపాటు పాతాళ లోకం నుంచి తన పరివారంతో సహా సాధువు ముందుకు ప్రత్యక్షమయ్యాడు. పాతాళ లోకం నుంచి సాధువు ముందుకు వచ్చిన నాగరాజు తమ పరివారాన్ని క్షమించమని వేడుకున్నాడు. అంతేకాదు, ఆ బాలుడికి మళ్ళీ ప్రాణం పోశాడు. తన చిన్నారి బాలుడు బతకడం చూసిన సాధువు శాంతించి ఇకపై గ్రామంలో నివసించే వారి మీద లేదా గ్రామంలో ఉన్న వారిపై ఎటువంటి పాము దాడి చేయరాదని, ఈ గ్రామంలో ఉన్నంత వరకు ఏ సర్పం విషం పనిచేయడానికి లేదు అని చెప్పాడు. గ్రామం దాటిన తర్వాత మాత్రమే పాము విషం పనిచేయాలని నాగరాజుకి సాధువు కండిషన్ పెట్టాడు. సాధువు పెట్టిన షరతుకు నాగరాజు అంగీకారం తెలిపాడు. అనంతరం ఆ గ్రామ సరిహద్దులపై 4 బండరాళ్లను పాతి వాటిపై సాధువు స్వయంగా ఈ 4 రాళ్లు సరిహద్దులపై ఉండే నాగెనహల్లి గ్రామం ఉన్నంత వరకు విషసర్పం కరిచిన ప్రాణహాని జరగదని రాశాడు. అంతేకాదు, గ్రామంలో ఉండగా సర్పం కరిచిన వారు 48 గంటల్లోపు గ్రామం దాటితే మరణం తప్పదని పేర్కొన్నాడు. ఇప్పటికీ యతీశ్వర స్వామి గ్రామ సరిహద్దు వద్ద పాతిన 4 సరిహద్దు బండరాళ్లు నిలిచి ఉన్నాయి. ఈ గ్రామంలో నివసించే ప్రజలకు సాధువు కొన్ని నియమాలు ఏర్పాటు చేశాడు. గ్రామస్తులు సర్పాలను చంపరాదు, మద్యం, మాంసాహారానికి దూరంగా ఉండాలి. ఒకవేళ ఎవరైనా తెలిసి తెలియక ఈ నియమాలు అతిక్రమిస్తే తీవ్ర పరిణామాలను ఎదుర్కోవాల్సి ఉంటుంది అని సాధువు తెలిపారు. అయితే ఈ సాధువు కథ ఒక తరం నుంచి మరో తరానికి అందుతూనే ఉంది. ఈ గ్రామంలో 100 ఇళ్లలోపే ఇళ్ళు ఉంటాయి. ఈ గ్రామంలో ఇళ్లలోనూ, తోటల్లోనూ, పొదల్లోనూ తాజుపాములు స్వేచ్ఛగా సంచరిస్తాయి. అయితే అవి పాములు, విషజంతువులు తమను కరిస్తే ప్రాణాలు పోతాయని ఏ ఒక్క గ్రామస్తుడు ఆలోచించరు. వాటిని సాధారణ జీవుల్లాగే భావించి తమ పని తాము చేసుకొని పోతూ ఉంటారు. ఈ గ్రామంలోకి ఎవరైనా కొత్తవారు ప్రవేశించాలంటే ఆ గ్రామస్తులు అనుమతి తీసుకొని ప్రవేశిస్తారు. వారు ఎటువంటి హాని పాము వారు ఆ గ్రామంలోని పాములకు ఎటువంటి హాని చేయకూడదని గ్రామస్తులు వారిని ముందుగా హెచ్చరిస్తారు. నాగరాజు వరం వల్ల ఈ గ్రామం ప్రత్యేకతను సంతరించుకుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.